హాయ్ ఫ్రెండ్స్, చపాతీ చేసుకుందాం. ఎందుకంటే పొద్దున కోడిగుడ్డు టమాటా వండాము, కర్రీ కోడిగుడ్డు అయిపోయింది, గ్రేవ్ ఉంది. అది వేస్ట్ అవ్వకోకుండా మిగిలింది కాబట్టి దాన్ని వేస్ట్ చేయకుండా చపాతీ చేసుకుందాం అనుకున్నాము, చేస్తున్నానండి. ఆ చపాతీలో వేడి చేయకుండా పెరుగు, ఆయిలు, ఉప్పు వేసి కలిపి పావుగంట అయినాక ఉండలు చేసి చపాతీ చేస్తున్నాను. రౌండ్గా చేసి, ఎప్పుడు రౌండే కాకుండా దాన్ని నాలుగు పలకలుగా చేద్దాం వెరైటీగా అనుకొని వెరైటీగా చేస్తున్నా. చూడండి, చేసేసాను. ఆయిల్ పోసుకొని చాకుతో బారుగా చీల్చి, ఎందుకంటే మందంగా చేస్తాను, ఆయిల్ వెళ్ళాలని అది చేస్తున్నానండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా చేద్దామని చేశాను. దాన్ని రౌండ్గా చేసి మళ్ళీ చపాతీ చేశానండి. మళ్ళీ ఇంకో చపాతీ చేసి సమోసా టైప్లో ఉన్నది ముగ్గురైనా మూడు మోడల్స్ చేశానండి. ఒకటి సమోసా, ఒకటేమో నాలుగు పలకలు, ఒకటేమో రౌండ్. ఇది చేసామండి. రౌండ్ చేసేసాను చూడండి. ఇప్పుడు పెనం మీద ఆయిల్ పెట్టి మీద చపాతీ వేసుకోవాలండి. ముందే చపాతీ వేస్తే చేయగలింది చూడండి నాది. ముందే పెనం పెట్టుకొని ఆయిల్ వేయకుండా కాల్చారనుకోండి, పెనం పాడైపోద్ది. చపాతీ కూడా మెత్తగా ఉండదు, చాలా మెత్తగా ఉంటుందండి. నేను చపాతీ చేసింది చూడండి ఎంత బాగుందో. ఆ కూరలో మళ్ళీ పొడి మసాలా వేసి ఉడకబెట్టి దగ్గర చేసి చారువలాగా చేసి దాన్ని నంచుకొని తింటున్నామండి. చపాతీ చూడండి మెత్తగా గాలింది. నేను రాత్రి చేసినట్లు మిగిలితే నేను పొద్దున్న తిన్నానండి. పొద్దున్న తిన్నా మెత్తగా ఉందండి. మీరు చూడరు కదా, చెప్పింది వింటమే కదా, కానీ వాస్తవం అండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఆయిల్ ఎక్కువ వేసి పిసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది చపాతీ. చపాతీ కూడా ఆయిల్ వేసి అటు ఇటు తిప్పితేనే ఏగిద్ది. ముందే చపాతీ వేసి ఆయిల్ వేస్తే మెత్తగా ఉండవండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.